హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెసిపీని ఈరోజు ఈ వీడియోలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఈ చికెన్ ఫ్రై రెసిపీని చాలా ఈజీగా నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. సాంబారు, పప్పుచారు, అలాగే పప్పు, రసం వీటిలో సైడ్ డిష్గా ఈ చికెన్ ఫ్రై రెసిపీ అయితే చాలా బాగుంటుందండి. మార్నింగ్ టైం పిల్లలకి లంచ్ బాక్స్లోకి కానీ లేదా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఈ చికెన్ ఫ్రై రెసిపీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి లేట్ చేయకుండా ఈ చికెన్ ఫ్రై రెసిపీని నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నానో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా నేను ఇక్కడ 1 కేజీ వరకు చికెన్ అయితే తీసుకుంటున్నానండి. ఈ చికెన్ని ఉప్పు అలాగే నిమ్మరసం వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఈ చికెన్లో ముందుగానే మనం ఉప్పు, కారం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ముందే యాడ్ చేసుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు నేను చికెన్కి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ దాకా ఉప్పు అయితే వేసుకున్నాను. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కారం కూడా చికెన్కి సరిపడా కారం అయితే వేసుకుంటున్నానండి. కారం నేను ఒక పావు స్పూన్ అండ్ హాఫ్ దాకా కారం అయితే వేసుకున్నాను. తర్వాత ఒక మీడియం సైజు నిమ్మకాయని రసం తీసి వేసుకుంటున్నానండి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. అందుకే కరివేపాకు కూడా ఇప్పుడే వేసుకోవాలి. వేసుకొని ఈ ఉప్పు కారాలు ఇవన్నీ చికెన్కి బాగా పట్టించాలి. ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని చికెన్ని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రైకి అప్పటికప్పుడు మసాలా పొడిని ప్రిపేర్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. అందుకనే నేను స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నానండి. ఈ కడాయిలో ముందుగా 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకున్నానండి. తర్వాత 4-5 లవంగాయలు, 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ ఆకు, అనాస పువ్వు, ఒక అర టేబుల్ స్పూన్ మిరియాలు, 2 యాలకులు వేసుకుని వేయించుకుంటున్నానండి. మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని నిదానంగా వేయించుకోవాలండి. ఈ దినుసులు ఏవి మాడనివ్వకుండా నిదానంగా వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకున్నానండి. 4-5 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక అర టేబుల్ స్పూను సోంపు అయితే వేసుకుంటున్నాను. మీరు సోంపు వేసుకునేటప్పుడు ధనియాలు వేసుకున్న తర్వాత వేసుకోండి. నేను మర్చిపోయి చివర్లో అయితే వేసుకున్నాను. వేసుకుని వీటిని కూడా బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసుకున్నానండి. మెత్తటి పొడిలాగా చేసుకుని ఉంచుకోవాలి. ఇంక ఇప్పుడు అదే కడాయిలో 2-3 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత మీడియం సైజు 2 ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు సగం వరకు వేగినాయండి. ఇంక ఇప్పుడు చికెన్లో మనం ముందు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయలేదు కదండి, ఇంక ఇప్పుడు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అండ్ హాఫ్ దాకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలండి. మీరు తీసుకున్న క్వాంటిటీకి చికెన్కి సరిపడా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని వేయించుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత ముందుగా మనం ఉప్పు కారాలు పట్టించి ఉంచిన చికెన్ అయితే వేసుకుంటున్నాను. చికెన్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చికెన్కి బాగా పట్టాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకుని బాగా ఉడికించుకోవాలండి. చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్తోని చికెన్ మొత్తం ఉడికిపోయిద్దండి. అందుకని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని నిదానంగా ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నారు కదండి, వాటర్ బాగా రిలీజ్ అయింది కదండి. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం బాగా ఎగిరిపోవాలండి. అలాగే చికెన్ కూడా ఉడికిపోద్ది. ఈ వాటర్ ఎగిరిపోయేదాకా మూత పెట్టుకుని మరో 10 నిమిషాల పాటు అయితే ఉడికించుకుంటున్నానండి. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ ఉండండి. ఇంకా వాటర్ అయితే బాగా ఎగిరిపోయింది కదండి. ఇంక ఇప్పుడు ముందుగానే నేను గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలా పొడిని అయితే వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ చికెన్కి సరిపడా మసాలా పొడి అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక స్పూన్ అండ్ హాఫ్ దాకా మసాలా పొడి అయితే వేసుకుంటున్నాను. తర్వాత 2 పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఉల్లిపాయలు వేసుకుంటున్నప్పుడు పచ్చిమిర్చిని కూడా వేసుకోవచ్చు. ఇలాగ మసాలా పొడి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటున్నానండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ముక్కల్ని బాగా వేయించుకోవాలండి. ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదండి, వాటర్ మొత్తం డ్రై అయిపోయింది. అలాగే ఆల్మోస్ట్ చికెన్ కూడా బాగా ఉడికిపోయిందండి. ఇంకా చివరిగా కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోద్దండి. అంతేనండి, చికెన్ ఫ్రై అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదా. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే my వంటింటి రుచుల ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పటికప్పుడు పోస్ట్ చేసే వీడియోస్ డైరెక్ట్గా మీ ఫోన్లోకి అయితే వస్తాయి. Thank you for watching. Bye friends.